మాతాకి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
కల్దుర్కి గ్రామంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మండల పార్టీ ఆధ్వర్యంలో కల్దుర్కిలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా స్కూల్లో పుస్తకాల పంపిణీ కార్యక్రమం కూడా చేపడతా ఉన్నారు. నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. పేద ప్రజలకు న్యాయం జరిగేలా నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం ముందుకెళ్తూ ఉంది కాబట్టి అందరి ఆశీర్వాదాలు కూడా నరేంద్ర మోడీకి దక్కుతూ ఉన్నాయి. ప్రజలందరి ఆశీర్వాదాలతోటి నరేంద్ర మోడీ గారికి భగవంతుడు ఆయుష్ను ఇంకా గట్టిగా సమకూర్చి వారి ఆరోగ్యవంతంగా ఉండే విధంగా ప్రజలందరూ కూడా దీవిస్తూ ఉన్నారు. కాబట్టి వారు పేద ప్రజలకు అనేక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా ఆయన బాటలో నడవాలని అందరూ కూడా కోరుకుంటున్నటువంటి సందర్భాన్ని నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు మనం చూసుకున్నట్టయితే గ్రామాల్లో ఎక్కువగా విష జ్వరాలు పెరిగిపోయినాయి. డెంగ్యూ వ్యాధితో కానీ ఏ ఇంట్లో చూసినా ఏ గడపకు చూసినా కానీ జ్వరాలతో అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద సమగ్రంగా సర్వే జరిపించుకొని గ్రామాల్లోకి వైద్యులను పంపించి ఎవరైతే జ్వరాలతోటి రోగాలతోటి బాధపడుతున్నారో వారందరికీ కూడా ఆ జబ్బులు నయమయ్యే విధంగా వారికి డాక్టర్లను పంపించి ట్రీట్మెంట్ చేయించాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు చూసుకున్నట్లయితే అనేక గ్రామాల్లో ఎక్కడ చూసినా వాతావరణం.